నంద్యాల బొమ్మల సత్రం వద్ద పాలిటెక్నిక్ విద్యార్థి సతీష్ కు రైలు ఢీకొట్టడంతో మృతి చెందాడు. డోన్ పట్టణానికి చెందిన సతీష్ నంద్యాల పాలిటెక్నిక్ నందు మొదటి సంవత్సరం మెకానిక్ చదువుకుంటున్నాడు. స్థానిక బొమ్మల సత్రం సమీపంలోని ప్రభుత్వ వసతి గృహంలో ఉంటున్నాడు. సోమవారం ఉదయం బహిర్భూమికి వెళ్లిన విద్యార్థి రైలు రహదారి దాటుతుండగా రైలు ఢీకొట్టడంతో మృతి చెందాడు. దీంతో విద్యార్థులు ర్యాలీగా వెళ్లి నంద్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన తెలియజేశారు. విద్యార్థుల వసతి గృహంలో సరైన వసతులు లేకపోవడంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లు ఆరోపించారు. హాస్టల్ నందు బాత్రూంలు లేకపోవటం వలన బయటకు వెళ్లిన విద్యార్థికి ప్రమాదం జరిగినట్లు ఆరోపించారు. హాస్టల్ వార్డెన్పై చర్యలు తీసుకోవాలని విద్యార్థులు డిమాండ్ చేశారు.
హాస్టల్లో వసతులు లేక, హాస్టల్లో బాత్రూమ్లు బాగాలేక, 80 మంది పిల్లలు ఉండే హాస్టల్లో బాత్రూమ్లు లేక బయట భూమి కోసం వెనకలనే ఉన్న ట్రాక్ దగ్గరికి వెళ్తే అక్కడ రైలు ప్రమాదంలో ఆ అబ్బాయి దుర్మరణం ఈరోజు చెందడం జరిగింది. అది ఎంతో విచారణకరం. ఈరోజు ఈ హాస్టల్లో సమస్యలు ఉన్నాయని, ఫుడ్ బాగాలేదని, తాగునీళ్ళు లేవని, బాత్రూమ్లు బాగాలేవని 2 నెలల నుంచి విద్యార్థులు కలెక్టర్ ఆఫీస్ చుట్టూ, కలెక్టర్ వచ్చిన కొత్తల నుంచి ఇప్పటి వరకు కలెక్టర్కు ఎన్నో కంప్లైంట్లు, ఫిర్యాదులు ఇవ్వడం జరిగింది. కేవలం అధికారులు నిర్లక్ష్యం వహించడం చేత అక్కడ ప్రహరీ గోడ లేకుండా, హాస్టళ్లకు ఏదైతే మరుగుదొడ్లు లేకుండా ఉండడం చేతనే ఈరోజు ఒక విద్యార్థి బయటకు పోయి మరణించడం జరిగింది.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.